పార్టీ ఆధ్వర్యంలో అనంతపురంలో మళ్ళీ ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో పెద్ద ఎత్తున జిల్లా ఇరవై ఐదవ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఈ సందర్భంగా అదే కార్యక్రమానికి మన కణేకల్ మండలం నుంచి కూడా అనేక మంది ఇక్కడ నుంచి తరలి వెళ్ళడానికి సంసిద్ధమవుతా ఉన్నారు. అదేవిధంగా మన గుమ్మగడ్డ మండలం అయితేనేమి, హిరేహాల్ మండలం అయితేనేమి, బొమ్మనాల్ మండలం అయితేనేమి, రాయదుర్గం పట్టణం అయితేనేమి, సిపిఐ పార్టీ అనుబంధ ప్రజా సంఘాలు, సిపిఐ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలిపోయి ఈరోజు అనంతపురం జిల్లాలో జరుగుతున్నటువంటి జిల్లా మహాసభలను జయప్రదం చేయడానికి మేము సంసిద్ధం అవుతున్నాము. ముఖ్యంగా అక్కడ జరగబోయే మన జిల్లా మహాసభల అనంతరం కూడా అక్కడ మూడు రోజుల పాటు మన డెలిగేట్ సమక్షంలో అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన కార్యాచరణ రూపొందించడానికి కూడా అక్కడ రాష్ట్ర నాయకులైతేనేమి, జిల్లా నాయకులైతేనేమి అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ప్రస్తుత పాలక ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతా ఉంది, కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి సంవత్సరం కాలంలో దాదాపు నాలుగు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఈరోజు ప్రజలపై నడ్డి విరిచే పరిస్థితికి వచ్చింది. అలా సామాన్య మధ్యతరగతి ప్రజలు ఈ కరెంటు బిల్లులు కట్టుకోలేకపోతా ఉన్నారు. కరెంటు కన్నా విద్యుత్ బిల్లులు షాక్ కొడతా ఉన్నాయి. అలా సామాన్య మధ్యతరగతి బిల్లులు ఏ విధంగా కట్టుకుంటారని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. గతంలో నారా లోకేష్ గారు వాళ్ళ విద్యుత్ మీటర్లు ఇండ్లకు బిగిస్తే పగలగొడతామని చెప్పి పగలగొట్టండి అని చెప్పిన వారు మళ్ళీ ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు పగలగొడుతున్నారు? మేము పగలగొట్టకూడదు, ఇప్పుడు మేము పగలగొడతాం. రాబోయే రోజుల్లో విద్యుత్ గిరి మరి భారాలు పెంచితే కమ్యూనిస్ట్ పార్టీలు, లెఫ్ట్ పార్టీలు ఏవైతే ఉన్నాయో అన్ని పార్టీలు మరి పెద్ద ఎత్తున ఉద్యమించి మరో బషీర్ బాగ్ ఉద్యమం తలపించే విధంగా మళ్ళా మేము కార్యాచరణ చేపట్టడానికి కూడా సిద్ధం అవుతా ఉన్నాం. అదేవిధంగా ఒక పక్క నిత్యావసర వస్తువులు మళ్ళీ ఆకాశంలో చుక్కలు చూపిస్తూ ఉన్నాయి. ఈరోజు సామాన్య మధ్యతరగతి వాడు కొనే పరిస్థితి లేదు. ఒక పక్క విత్తనాల ధరలు, ఎరువుల ధరలు పెబ్బేలుగా బొమ్మేలెత్తిపోతా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో గతంలో ఎన్నికల ముందు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడైతేనేమి, మరి అన్ని నియోజకవర్గాలు మీరు పర్యటించినప్పుడైతేనేమి అనేక వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాలన్నీ కూడా మీరు అమలు చేయాలి. మీరు చెప్పిన ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కణేకల్ నుంచి కూడా చాలా మంది ఇక్కడ పార్టీకి మన పనిచేస్తున్నటువంటి వారైతేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, వ్యవసాయ కార్మిక సంఘాలు అయితేనేమి, ఆ ఇన్సాఫ్ సంఘాలు అయితేనేమి, అన్ని సంఘాలు కూడా ఇక్కడ రావడానికి సంసిద్ధమవుతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో అలా ప్రభుత్వాలకు సరైన గుణపాఠం చెప్తామని చెప్పేసి సిపిఐ పార్టీగా తెలియజేస్తాం. ఉంటే మళ్ళీ వెంటనే విద్యుత్ ఛార్జీలు ఖచ్చితంగా మళ్ళీ రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యుత్ ఉద్యమం మేము కొనసాగిస్తూనే ఉంటాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. కాబట్టి ఈ ప్రభుత్వాలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే ఇలా వ్యవసాయ రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగం సంక్షోభం మొత్తం గులే గులే తీయొద్దు.